అందరికీ నమస్కారం అండి. ముందుగా మన ఛానల్లోని వీడియోలు ఎవరు మొదటిసారి చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఈరోజు మీ ముందుకు మహీంద్రాలోని MAHINDRA FURIO seven కంటైనర్ని అయితే నేను సేల్కి పట్టురావడం జరిగింది. ఈ బండి వచ్చేసి మనకి షోరూంలో కొనాలంటే పద్నాలుగు లక్షల డెబ్బై తొమ్మిది వేలు అయితే ఈ బండి ఉండటం జరిగిందండి. మనకి బాక్స్ ఎక్స్ట్రాగా మనం బయట ఫిట్టింగ్ చేసుకోవాలి. దానికి ఒక నెల రెండు నెలలు పడుతుంది టైం ఫిట్టింగ్ చేసుకోవడానికి. బాక్స్కి వచ్చేసి లక్షన్నర పైన వద్దండి ఖర్చు బందోబస్తు చేయించాలంటే. దీని బండికి అయితే నెంబర్ వన్ కండిషన్లో ఉండటం జరిగిందండి. దీనికి ఎటువంటి పేపర్స్ పెండింగ్ కానీ ఇన్సూరెన్స్ అలాంటివి ఏవి పెండింగ్ లేవండి, అన్నీ ఫోర్స్లో ఉన్నవి. ఇన్సూరెన్స్ సంవత్సరం ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. అలాగే సంవత్సరం ఫిట్నెస్, ట్యాక్స్ పెండింగ్ లేదండి, ట్యాక్స్ కూడా క్లియర్ అయి ఉంది. నాన్ యాక్సిడెంట్ బండి అండి, ఎంత ఎక్కడ యాక్సిడెంట్ అయితే జరగలేదు. షోరూమ్ పీస్ అండి బండి అయితే. బండి టైర్లు కూడా మంచి కండిషన్లో ఉండటం జరిగింది. ఇదైతే లక్ష చిల్లర అయితే తిరగటం జరిగింది, లక్ష పదివేలు చిల్లర. బండికి అయితే ఎటువంటి పేపర్లు అయితే క్లియర్ పెండింగ్లు అయితే లేవు. ఫైనల్స్ కూడా ఎటువంటి ఫైనల్స్ అయితే దీని మీద లేదండి, ఫైనల్స్ మొత్తం క్లియర్ అయి ఉన్నవి. ఈ బండి లొకేషన్ వచ్చేసి మీ మహబూబాబాద్లో అయితే ఈ బండి ఉండటం జరిగింది. మహబూబాబాద్ తెలంగాణ, వరంగల్ నుంచి అయితే వంద కిలోమీటర్లు ఉంటుంది, ఖమ్మం నుంచి అయితే నలభై కిలోమీటర్లు అయితే ఉండటం జరుగుతుందండి. మహబూబాబాద్ డిస్టికే. ఇది ఎవరికైనా కంపల్సరీ కావాలనుకుంటే నేను వీడియోలో ఓనర్ది టై నెంబర్ పెడతాను, ఓనర్ నెంబర్ కాంటాక్ట్ అవ్వచ్చు. పేపర్లు అయితే క్లియర్ ఉన్నవండి, నాన్ యాక్సిడెంట్ బండి. బండికి అయితే చూస్తున్నారు కదా, ఎక్కడ సింగిల్ రూపీ కూడా మీరు పెట్టాల్సిన పని లేదు. బండి అయితే ఎక్సలెంట్గా ఉండటం జరిగింది. మీకు వీడియో చివరి వరకు చూడండి, చివరి వరకు చూస్తే నేను క్యాబిన్ పైకి లేపింది, ఇంజన్ ఎలా ఉంది కూడా వీడియో తీసి పెట్టాను డిస్ప్లేతో సహా. అలాగే దీనికి ఎయిర్ బ్లోర్ ఉంటుందండి మనకి. ఇది సీసీ వచ్చేసి ఎనభై ఒక్క హెచ్పి ఉంటుంది. సీసీ వచ్చేసి రెండు వేల ఐదు వందల సీసీ అయితే ఉండటం జరిగిందండి. బండి డీజిల్ ట్యాంక్ కెపాసిటీ వచ్చేసి అరవై లీటర్ల కెపాసిటీ అయితే ఉంటుంది. కంపెనీ వాడు మనకి దీనికి పది నుంచి పదకొండు కిలోమీటర్ల మైలేజ్ అయితే శాంక్షన్ చేశారు. బండి అయితే మనం ఇది కొత్తది కొనాలంటే పద్నాలుగు లక్షల డెబ్బై తొమ్మిది వేలు ఉందండి. అలాగే ఇది బాక్స్ కూడా కట్టించాలి కాబట్టి దగ్గర దగ్గర మనకు చాలా అవుతుంది. కాబట్టి కస్టమర్ దీన్ని మనకు ఎనిమిది లక్షల యాభై వేలకైతే కస్టమర్ ఇస్తా అని చెప్పారండి. ఎనిమిది లక్షల యాభై వేలు అయితే ఫైనల్గా ఇస్తా అని చెప్పారు. దీనికి ఎటువంటి ఫైనల్స్ అయితే లేదు. మీరు ఫైనల్స్ చేయించుకోవాలన్నా ఫైనల్స్ అయితే అవుతుంది. ఎన్ఓసీలు వచ్చి రెడీగా ఉన్నాయండి. మీ ఏరియా ఎక్కడంటే అక్కడికి సీసీ ఇస్తా అని చెప్పారు. అలాగే నేను ఈ వీడియో చివరన ఇంజన్ ఎలా ఉంది కూడా వీడియో తీసి చూపించానండి. ఈ వీడి ఇంజన్ చూసినట్లయితే చూస్తున్నారు కదా, ఇదైతే పవర్ స్టీరింగ్ బండి అండి. పవర్ స్టీరింగ్, ఆయిల్ బ్రేక్స్ అండి. నెంబర్ వన్గా పడుతున్నాయి బ్రేకులు కానీ స్టీరింగ్ కానీ అన్నీ. మీకు ఎటువంటి రిపేర్లు అయితే లేవు. మీరు డైరెక్ట్గా వెళ్ళి ఫీల్డ్లో పెట్టేసుకోవటమే, ఏంటంటే అటు కిరాయిలు కొట్టేసుకోవటం అండి. బండి అయితే ఎక్సలెంట్ కండిషన్లో ఉండటం జరిగింది. కొత్త దాదాపు కొత్త దాంట్లో మనకి సగం పైన తగ్గుతుంది కాబట్టి ఎవరికైనా కంపల్సరీ కావాలనుకుంటే నేను ఓనర్ నెంబర్ టైటిల్లో పెడతాను. దయచేసి కంపల్సరీ కావాలనుకున్న వాళ్ళే కాంటాక్ట్ అవ్వండి. దయచేసి టైంపాస్ అయితే చేయొద్దు. అలాగే బండి అయితే నెంబర్ వన్ కండిషన్లో ఉండటం జరిగింది కాబట్టి పెద్దగా అయితే తగ్గదండి, ఏదో కొద్ది మాత్రం అయితే తగ్గుతారు. దాదాపు మీకు సగం పైన తగ్గారు కాబట్టి కంపల్సరీ కావాలనుకున్న వాళ్ళే ఓనర్ నెంబర్ చూసి కాంటాక్ట్ కానండి దయచేసి.